ఉండవల్లికి చెందిన రంగస్థల టీవీ సినీ నటుడు గాదె నాగభూషణం కందుకూరి విశిష్ట పురస్కారంకు ఎంపికయ్యారు. వివరాలు ఇలా ఉన్నాయి. ప్రముఖ సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు నూట డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకుని రంగస్థల కళాకారులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక కందుకూరి విశిష్ట పురస్కారాలను అందజేయనున్నది. రాష్ట్ర ప్రభుత్వం అందించే ఈ ప్రతిష్టాత్మక కందుకూరి విశిష్ట పురస్కారానికి గుంటూరు జిల్లా నుండి ఉండవల్లి గ్రామానికి చెందిన ప్రముఖ రంగస్థల టీవీ సినీ నటుడు, రచయిత, దర్శకుడు గాదే నాగభూషణం ఎంపికయ్యారు. ఏప్రిల్ పదహారు సాయంత్రం విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగే బహుమతి ప్రధానోత్సవ కార్యక్రమంలో గాదే నాగభూషణం ఈ ప్రతిష్టాత్మక పురస్కారాన్ని అందుకోనున్నారు. కాగా రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రతిష్టాత్మక కందుకూరి విశిష్ట పురస్కారానికి ఎంపికైన గాదే నాగభూషణంకు కళారంగ ప్రముఖులు, ఉండవల్లి గ్రామ ప్రజలు అభినందనలు తెలియజేశారు.